అందరికీ ఆ, నమస్కారం. ఆ, ఈరోజు ఆ, ఒక గొప్ప కార్యక్రమాన్ని విచ్చేసిన ఆ, సాయి గారికి, తర్వాత రోటరీ క్లబ్ నుంచి వచ్చిన శ్రీనివాస్ గారికి, షఫీ గారికి, శ్రీశైలం గారికి, రాజేందర్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన ఆ, అందరికీ కూడా నమస్కారము. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. It's a very great program. అంటే సిఎస్ఆర్స్ నుంచి, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇద్దరు, అంటే రోటరీ క్లబ్ చాలా పెద్దది, మొత్తం ఇండియా వైడ్గా మనకు తెలుసు. ఆ, అలాగే ఒక కంపెనీ నుండి వచ్చి ఇక్కడికి ఆ, పిల్లలందరికీ కూడా, ఇక్కడ ఉన్న పిల్లలకి పెద్దలకి అందరికి కూడా, అంటే మస్కులర్ డిస్ట్రోఫీ కానివ్వండి, ఆ, తర్వాత స్పైనల్ కార్డు పిల్లలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళంతా ఆ, అంటే ఒక మంచి పరికరాన్ని ఏర్పాటు చేసిన ఫస్ట్ నియోమోషన్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే it's a good vehicle. చాలామంది అంటే వీళ్ళు ఇంట్లోనే ఉంటారు జనరల్గా. ఆ ఇంట్లో ఉండి ఇంట్లో నుంచి బెడ్ మీద పడుకొని పడుకొని తర్వాత ఇంట్లోనే అంటే వేరే వారి సహకారంతో, అంటే ఫ్యామిలీ సహకారంతో వాళ్ళ కార్యక్రమాలన్నీ చేస్తున్న వీళ్ళకి ఒక మనం ఒక వెహికల్ ఇస్తే ఎలా ఉంటుంది వాళ్ళ సంతోషం అనేది మనం చెప్పలేము. అది చాలా సందర్భాల్లో నేను చూడడం జరిగింది. ఆ, వాళ్ళ అంటే ఇరవై కిలోమీటర్లు వెళ్ళకపోయినా, వేరే ఆ, వేరే ప్రాంతానికి వెళ్ళకపోయినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, తర్వాత వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవడము, ఆఫీస్ దగ్గర ఉంటే ఆఫీస్ కూడా ఆ వెహికల్ని తీసుకెళ్ళడము, ఇలాంటి అన్నీ కూడా వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఆ కాన్ఫిడెన్స్ తోటి they can live more, అంటే మోర్ అంటే ఆ, ఒక సస్టైనబుల్గా, అంటే వాళ్ళు చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఆ ఆ ఆత్మ సంతృప్తితోటి వాళ్ళు ఇంకా ఎక్కువ మోర్ వర్క్ కూడా చేసుకోవడానికి ఆ, ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఆ, తయారు చేయడంలో కూడా, అంటే లేటెస్ట్ మోడల్స్ ఇంకా ఏమేమి ఉంటాయో అవన్నీ తయారు చేయడం కూడా చాలా గొప్ప విషయము. ఆ, ఇది ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను I congratulate, అంటే వాళ్ళకి ఎప్పుడు చెప్తుంటాను, బట్ నీ ఎమోషన్ని నేను చేస్తున్నాను. అలాగే ఇలాంటి వెహికల్స్ని ఇంతమంది, మనం ఇప్పుడే శ్రీనివాస్ గారు మాట్లాడారు, ఆ, అంటే ఇంకా ఎంతమందికైనా నేను చే మేము చేయడానికి ఒక, అంటే ఇది it is a different, అంటే మనం చాలామందికి స్కూల్ బిల్డింగ్స్ కట్టిస్తుంటాము, ఇంకా వేరే వేరే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కట్టిస్తుంటాము, కానీ డిజేబుల్డ్కి ఇట్లా యాక్సెసిబుల్ అనేది చాలా ఇంపార్టెంట్ అమాంగ్ దెమ్ ఆల్. అంటే అదర్ కార్యక్రమాలతో పాటు ఇది అనేది ఇంకా చాలా గొప్ప విషయము. డిజేబుల్కి మనము ఒక యాక్సెసిబిలిటీ, అంటే రోడ్స్ ఇవన్నీ కాకుండా ఒక పరికరాన్ని మనం ఇచ్చినప్పుడు వాళ్ళ యాక్సెసిబిలిటీ ఎంత ఎంత పెరుగుతుందనేది మన అందరికీ చూస్తే కానీ అర్థం కాదు, అది చెప్తే మనకు తెలియదు, అది చూస్తే కానీ మనకు అర్థం కాదు. కాబట్టి యాక్సెసిబుల్ కోసము మనం ఇవి ముందుకు వచ్చి ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి రోటరీ క్లబ్ కానివ్వండి, మన సాయి గారు కానివ్వండి, ఇవాళన్నీ కూడా అంటే హైదరాబాద్లో కాదు ఇండియాలోనే మేము అన్నీ ఇస్తున్నాము, వేరే బెంగళూరులో కానివ్వండి అన్ని ప్లేస్లో ఇస్తున్నామని చెప్తున్నారు. I really appreciate them. ఇలాంటి కార్యక్రమానికి పిలిచిన షఫీ గారు కానీ రోటరీ క్లబ్ వాళ్ళకి కానీ నేను I'm thankful to them, thank thanks చెప్తున్నాను. అలాగే గవర్నమెంట్ కూడా ఎన్నడూ లేని విధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫిఫ్టీ క్రోర్స్ ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్కి మేము స్పెండ్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ క్రోర్స్, ఇప్పుడు కూడా ఒక ఫిఫ్టీ క్రోర్స్ కూడా మేము స్పెండ్ చేస్తున్నాము. అది ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా నేను ఎప్పుడు చూడలేదు గవర్నమెంట్ ఇన్ని ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్కి ఇంత ఫిఫ్టీ క్రోర్స్ బడ్జెట్ అనేది ఇవ్వడం అనేది ఫస్ట్ టైం. మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు మన మినిస్టర్, మన సీఎం గారు కూడా దీన్ని ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ వారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా మేము ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేశాము. ఆ సాఫ్ట్వేర్లో అప్లై చేసుకోవాలంటే సర్టెన్ టైం ఇస్తాము. అంటే వీళ్ళకి మేము ఇస్తున్న ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ చాలా రకాల ఒక సెవెంటీన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇన్నోవేటివ్ ఐటమ్స్ కూడా మేము తీసుకున్నాం. వాటిలో వాళ్ళకి చాలామందికి మేము మోటరైజ్డ్ వెహికల్స్ అంటే స్కూటీ టైప్ ఉండి రిట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ వెహికల్ కూడా ఇస్తున్నాం చాలామందికి. తర్వాత wheel chairs, battery operated wheel chairs, battery operated tricycles, visual ఇంపేర్డ్కి laptops, అంటే high end laptops, low end laptops, అంటే డిగ్రీ ఉన్న వాళ్ళకేమో లో ఎండ్ కొంచెము డిగ్రీ కాబట్టి వాళ్ళకి, తర్వాత పీజీ చదువుతున్న విజువల్ ఇంపేర్డ్ కానీ హీరింగ్ ఇంపేర్డ్ కానీ ఒక ల్యాప్టాప్ని ఇస్తే వాళ్ళది ఎట్లా ఉంటుందని ఏఐ బేస్డ్ ల్యాప్టాప్ కూడా డెల్ కంపెనీది మేము ఇస్తున్నాము. అలాగే చాలా అంటే చాలా రకాలు వాళ్ళకి సంబంధించినవి అన్నీ, అంటే ఫోన్స్ కానివ్వండి, హీరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, క్యాలిపర్స్, ఆర్టిఫిషియల్ లింబ్స్ అన్నీ కూడా మేము మనం పర్చేజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా అంటే బెనిఫిషరీస్ని కూడా మేము ఇప్పుడు శ్రీనివాస్ గారు అన్నారు బెనిఫిషరీస్ దొరకడము, తర్వాత దాన్ని అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ అని. ఓబీఎంఎంఎస్లో మేము పెట్టినప్పుడు వాళ్ళ కండిషన్స్ పెట్టాము, చదువుకోవాలి, వీళ్ళకి ఇంత పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీ ఉండాలి, వీళ్ళు ఫలానా అని చెప్పేసి వీళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేశాం. కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసరు, తర్వాత ఆర్టీసీ నుంచి ఒక ఆఫీసరు, వీళ్ళందరూ అది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకున్న అంటే అప్లై చేసుకున్న వాళ్ళ ఎవరైతే బెటర్ పర్సన్ ఉన్నారు, ఎవరికైతే ముందు ఇవ్వాలనే సెలక్షన్ కమిటీ ద్వారా సెలెక్ట్ అయ్యి అవి కలెక్టర్ ద్వారా మాకు హెడ్ ఆఫీస్కి వీళ్ళకి ఇవ్వండి అని వస్తుంది. అప్పుడు మేము ఆ పరికరాలు అనేది ఆ డిస్టిక్ పంపించేసి పబ్లిక్ ఫంక్షన్లో ఇలాగే పబ్లిక్ ఫంక్షన్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా అని గవర్నమెంట్లో కూడా చెప్పడానికి చెప్తున్నాను. మేము ఇది గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది చేస్తున్నాము. అంటే ఒక్కసారి ఒక ఐటెం తీసుకున్నప్పుడు అక్కడ తెలిసిపోతుంది ఈ ఐటెం తీసుకున్నారా లేదా అని. కాబట్టి ఇంకా మిగతా వాళ్ళకి అది అవకాశం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి పద్ధతిని మనం తెలంగాణలో చేస్తున్నాం. ఎందుకంటే డబుల్ తీసుకోవడము, త్రిబుల్ తీసుకోవడము, ఒక ఐటెం తర్వాత ఇంకొక ఐటెం తీసుకోవడం, ఇలాంటివి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతుండేవి. అలాంటప్పుడు అంటే వాళ్ళకి ఇవ్వద్దని కాదు, వాళ్ళకి రెండు ఇచ్చినా మనకేమి పాపం ఏదో జరుగుతుందని కాదు. డిజేబుల్కి మనం ఎన్ని ఇచ్చినా కూడా ఏం ఏం పాపం ఏం రాదు. బట్ అందరికీ అందాలనే ఉద్దేశంతో మనం మన బడ్జెట్లో అందరికీ ఈ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి పద్ధతిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే I'm suggesting rotary club తర్వాత మన సాయి గారికి కూడా ఏం చెప్తున్నానంటే, గవర్నమెంట్ మేము ముందుకు వస్తాము ఇలాంటి నియోమేషన్స్ మీరు ఇస్తే, కాబట్టి కొలాబరేషన్ చేద్దాము. ఫిఫ్టీ పర్సెంట్ మీరు సిఎస్ఆర్ నుంచి కానివ్వండి, ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ చేయండి, fifty percent government will bear. ఇమీడియట్గా నేను ఇమీడియట్గా అది చేస్తాము. అప్పుడు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎక్కువ అవుతాయి, నెంబర్ ఆఫ్ పర్సన్స్కి మనం ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించమని చెప్పేసి నేను వీరిద్దరికి కూడా సజెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఏదన్నా కావాలి, ఇంకా మీరు ఏదైనా చేద్దాము, ఇంకా ఇలా చేస్తే బెటర్ ఉంటుందని చెప్పేసి నాకు చెప్పినా కూడా I'm always welcome to you. Government తరఫున నేను ఎప్పుడూ మీకు ఉంటాను. తర్వాత ఇలాంటి ఐటమ్స్ అంటే నియోమోషన్ షఫీ గారిని అన్నీ అడుగుతుంటాను నేను, రాజేందర్ గారిని, షఫీ గారు, మల్లికార్జును, వీళ్ళందరూ డిజేబుల్తో మమేకమై, అంటే పెద్ద ఆర్గనైజేషన్ ఇది. ఊర్లలో కూడా వాళ్ళకి, డిస్ట్రిక్ట్స్లలో కూడా వాళ్ళకి ఆర్గనైజేషన్ తరఫున చాలామంది ఒక డిస్టిక్ కమిటీస్ కానివ్వండి, డిస్టిక్లో చాలామంది వీళ్ళకి ఈ ఆర్గనైజేషన్స్కి ఉన్న నెట్వర్క్ ఉంది. కాబట్టి నేను కూడా అప్పుడప్పుడు వాళ్ళ హెల్పే తీసుకుంటాను. అంటే స్పైనల్ కార్డ్ కావాలంటే ఎవరెవరు బెటరు, ఒకసారి మీరు చెక్ చేయండి అని చెప్పేసి షఫీ గారికి చెప్తుంటాను. ఇలాంటివన్నీ కూడా మేము ఒక మంచి ఆర్గనైజేషన్ నడుపుతున్న షఫీ గారికి నేను I'm always appreciate him. తను ఒక డిజేబుల్డ్ అయ్యి ఉండి తను అలాంటి అసలు ఏమీ అనుకోకుండా మిగతా వాళ్ళందరికీ అంతే ఉత్సాహంగా ఎప్పుడు చూసినా ఈవినింగ్ నైట్ నైన్ ఓ క్లాక్ చూసినా రాజేందర్ కానీ షఫీ గారు కానీ ఇంకా ఫ్రెష్గా ఇంకా ఏదో చేద్దాము, ఇంకా ఏదైనా పని చేద్దాము అన్నంత ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళకి అట్లా ఎలా వస్తుందో నాకు తెలియదు, బట్ మేము ఎయిట్ ఓ క్లాక్ కూడా వాళ్ళు అలాగే మాట్లాడుతుంటారు. బట్ రౌండ్ ఆఫ్ మొత్తం స్టేట్ అంతా కూడా, ఈ స్టేటే కాదు బహుశా ఏపీలో కూడా వాళ్ళు ఆర్గనైజేషన్ ఉంది, వాళ్ళు అక్కడ కూడా ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు. ఇలా అంటే ఒక నేను ఒక డిజేబుల్కి నేను చెప్పేది ఏంటిదంటే, ఒక దివ్యాంగుడికి ఆత్మన్యూన్యత ఉండొద్దు. అరే నేను ఏం చేయలేను, నేను ఇక్కడనే ఉంటా, నాకు ఇట్లా దేవుడు ఇచ్చిండు అనేది ఒకటి అనుకోకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం చేస్తే ఇంకా బెటర్ ఉంటుంది వాళ్ళకి, దేంట్లో వాళ్ళు సంతోషాన్ని పొందుతారు అని చెప్పి వాళ్ళు అనుకొని వాళ్ళు ఇంకా యాక్టివ్గా ఉండాలి. ఎందుకంటే అక్కడికే రిస్ట్రిక్ట్ అయిపోవద్దు. నేను ఏం చేయలేనని ఎప్పుడు అనుకుంటే ఏమీ చేయలేం. నార్మల్ వ్యక్తి కూడా ఏం చేయలేడు నేనేం చేయలేను అంటే, not only disable. కాబట్టి మనం ఏదన్నా చేద్దాము, ఏదన్నా సాధిద్దాము అనుకునే సంకల్పం ఉన్నప్పుడు తప్పకుండా మనము చేస్తాము. అలాంటి అంటే ఇంకా అంటే అలాంటి భావంతో మనం అందరం కూడా ఉండాలని వీళ్ళందరికీ నేను ఒక అంటే నేను మీ అందరికీ చెప్తున్నాను. కాబట్టి మెయిన్గా నా నేను వీళ్ళకి చెప్పేది ఎప్పుడు అంటే ఎడ్యుకేషన్ is important, తర్వాత లైవ్లీహుడ్. ఎడ్యుకేషన్ చేస్తేనే మనం చేయగలుగుతాము. మీకు అందరికైనా నార్మల్ వ్యక్తికి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, అలాంటిది డిజేబుల్డ్కి ఇంకా ఎక్కువ అవసరం అని చెప్పేసి అనుకోవాలి. తప్పకుండా చదువుని ఎక్కడ ఆపొద్దు, ఇంకా ఎక్కువగా చదువుకొని ఎక్కువ ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. రిజర్వేషన్ లేకపోయినా కూడా మేము చదువుతాము, మిగతా వాళ్ళతోటి పోటీ పడి చేస్తామని వాళ్ళు అనుకోవాలి. అనుకున్నప్పుడే వాళ్ళు ఐఏఎస్లు అవుతారు. ఇంకా మిగతా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఐఏఎస్లు కూడా మనకు డిజేబుల్ చాలామంది కనిపిస్తారు. కాబట్టి ఎక్కడ కూడా మీరు చిన్నప్పటి నుండి కూడా ఎక్కడ కూడా ఒక డిస్కరేజ్ అంటే మేము చేయలేము అనేది లేకుండా అందరు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అందరికీ నేను ఒక వాళ్ళందరికీ కూడా ఒక సందేశాన్ని ఇస్తున్నాను. Thank you very much. చాలా మాట్లాడుతున్నాను, బట్ thank you Shafi గారు అండ్ రాజేందర్ గారు అండ్ రోటరీ క్లబ్ మిగతా అందరు.